హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అండి, ఈరోజు ఇది నైట్ ఇచ్చారు ఈ బ్లౌజు.
చూసారా అర్జెంట్ బ్లౌజ్
అయితే రేపు పొద్దుట ఊరికి వెళ్ళాలి నేను. ఈ నైటు అన్నీ సదురుకోవచ్చని నేను పని చేసుకోవచ్చని చూస్తుంటే నైట్ 9ంటికి బ్లౌజ్ పట్టుకొచ్చారు ఒక ఆవిడ.
నైట్ కుట్టాను. తెల్లవారుజామున 4 గంటలకు లేసి కుట్టాను. ఇది చూడండి, ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, పైపింగ్ వేయలేదు
అయితే అర్జెంట్ అండి రేపు పొద్దుటికి నాకు అని చెప్పి చాలా బతిమాలేస్తుందండి.
చూడండి. ఇలా
నేనేమో ఊరికి వెళ్ళాలి, మా పిల్లలు ఆల్రెడీ ఈ పూట తప్పేసింది, ఇప్పుడు వెళ్ళవలసింది మేము ఊరికి.
ఇక్కడ నడుం
అయితే దాటిపోయి ఇంకా సందడి ఎందుకులే రేపు పొద్దుట వెళ్దాం అంటే ఇప్పుడు వరకు మిషన్ కుట్టి కుట్టున్నాను, చీకటి పడిపోయింది, మనం బండి మీద వెళ్ళాలి కదా, లేట్ అయిపోతుంది.
బెల్ట్ మిషన్ మీద కుట్టాను చూడండి, పక్క కనిపించకుండా.
మా పిల్లలకి చెప్పి చెప్పి ఆగాను.
ఇంకా చేతి పని చేయక్కర్లేదు.
ఈ బ్లౌజ్ అర్జెంట్ బ్లౌజ్ అని చెప్పి తెచ్చిచ్చారు.
చూసారా, పైపింగ్
డబ్బులు ఎక్కువైనా పర్వాలేదు మేడం కుట్టండి అని చెప్పి బతిమాలింది. ఏం చేయాలో తెలియక మనకేమో కాదనలేం కదా గమ్ముని, ఒకటే కదా కుట్టేద్దాంలే నైట్ అని చెప్పి ఓపిక చేసుకుని తీసుకున్నాను.
అంతా ఒక లెవెల్లో ఒకే సమానంలో వచ్చింది చూసారు కదా, ఇలా నీట్గా
మా పిల్లోడు ఏడ్చాడు, ఏదోలా మొత్తానికి తీసుకున్నాను కదా కుడదామని.
చూడండి. ఇక్కడ కూడా ఇక్కడ ఈ తాడు ఏసులు రాకుండా ఇలా వేస్తే చాలా టైట్గా ఉంటుంది.
చూడండి, పైపింగ్ సిల్వర్ కలర్ గోటేసి ఆ చీరకి అది మ్యాచ్ అవుతుంది. పైపింగ్ ఎంత సన్నగా ఎలా కుట్టానో, థ్రెడ్స్ కూడా ఇప్పుడు ఆ ఏసులు వచ్చేస్తున్నాయి చూసారా, అట్ కుట్టిన చోట అలా కాకుండా ఎలా కుట్టాను చూడండి.
ఇది మేడం
ఎంత అర్జెంట్ బ్లౌజ్ అయినా సరే మన పనిలో మార్పు అన్నది రాకూడదు, అప్పుడే మనం పర్ఫెక్ట్ టైలర్ అని అనిపించుకుంటాం. చూడండి ఇక్కడ చూసారా, భుజాలు ఒకే సైజు, పైపింగ్ కూడా ఎక్కడ ఒక్క గీత అంతా కూడా తప్పు లేకుండా ఎంత కరెక్ట్గా వచ్చినాయి చూడండి.
2 మినిట్స్ వస్తుంది. 2 మినిట్స్ వస్తుంది ఇంకా.
మీకు చూపించడం కోసం నేను చూపిస్తున్నాను ఈ వీడియో.
ఎంత కరెక్ట్గా వచ్చింది చూసారా,
అంటే మనం అర్జెంటుగా కుట్టాం కదా ఏదో హడావిడిగా కుట్టేస్తామని ఉండదు.
ఇలా నీట్గా
అందరూ ఏమో నాకు తెలియదు, కానీ ఇంకా మనకు అలవాటైన పని అయినా లేదని కొంతమంది ఏమో చెప్పలేం కానండి, నేనైతే నా చేతికి ఇలా అలవాటు, ఇంకా మార్పు అన్నది చెందదండి.
చూసారు కదా, ఇలా నీట్గా కుట్టాలి. చాలా అంటే చాలా బాగా వచ్చింది చూసారు పైపింగ్. డాట్లు కూడా నీట్గా వేసుకోవాలి.
అది అర్జెంట్ బ్లౌజ్ అయినా ఏ బ్లౌజ్ అయినా సరే నేను మాత్రం టైం తీసుకుని కుడతానండి. అర్జెంటు కదా కచ్చబిచ్చా కుట్టేద్దాం అని అస్సలు అనుకోనండి. ఇది అలవాటు. అలా మనం ఎప్పుడైతే కుడతామో ఒకటి కుట్టినా రెండు కుట్టినా మన బ్రాండ్ అన్నది అక్కడ పడిపోద్ది. నువ్వు 10 కుట్టినా ఎందుకు ఉపయోగం, మళ్ళీ కస్టమర్ మన దగ్గరికి రావాలంటే మనం 2 బ్లౌజులు కుట్టినా మనల్ని వెతుక్కుంటూ వస్తారు. చూసారా ఎంత నీట్గా మనం నైట్ కూర్చుని నేను ఓపికగా కుడుతున్నాను. అది అటాచ్మెంట్ చేసే దగ్గర ఎక్కడ గ్యాప్ రాకుండా ఆ నైట్ ఒక గంటలో లైనింగ్ తడిపి ఆరేసి అది ఆరగానే కటింగ్ చేసి పెట్టుకుని పొద్దుట 5ంటికి లేచి ఒక గంటలో ఆ బ్లౌజ్ కుట్టానండి. 400 వచ్చిందండి. ఊరికి వెళ్ళడానికి పెట్రోల్కి 200 వేసుకున్నాను, చేతిలో 200 పెట్టుకున్నాను. ఏదో ఖర్చుకు వస్తుంది కదా ఒక గంట ముందు లేసి కుడదాం అని ఓపిక చేసుకున్నానండి.
పైకెట్టి ఇంకా
మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. పూర్తిగా డీటెయిల్గా కావాలనుకుంటే కామెంట్ పెట్టండి, కుట్టే విధానం ప్రాసెస్ మొత్తం నేను తీసి పెడతాను.
ఎలా
ప్రస్తుతానికి నాకు ఇప్పుడు వీలున్నంత మట్టుకి వీడియో తీసామండి.
ఇలా మనం చేసే పనిలోనే ఎంత వస్తే అంత నీట్గా చేయడం మొదలు పెట్టండి. ఏదో కుట్టాలి కదా అని చెప్పేసి కచ్చా బిచ్చా మాత్రం ఎప్పుడు కుట్టడం అలవాటు చేసుకుంటే అదే అలవాటు అయిపోద్ది. మనం ఫస్ట్ నుంచి నీట్గా కుట్టడం అలవాటు చేసుకోవాలండి అది. Thank you. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.